బాలికలను రక్షించండి, బాలికలను చదివించండి. మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ బి శాంతిశ్రీ, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. శనివారం స్థానిక అంబేద్కర్ ఆడిటోరియంలో కిషోరి వికాసం కార్యక్రమ శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. కార్యక్రమంలో మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ బి శాంతిశ్రీ ముందుగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కిషోర బాలలందరికీ పోషకాహారం, వ్యక్తిగత పరిశుభ్రత, బాలల హక్కులు, బాల్య వివాహాల వల్ల జరిగే అనర్థాలు, బాలల అక్రమ రవాణా మరియు బాలలపై లైంగిక వేధింపులు మొదలగు అంశాలపై అవగాహన కల్పించాలి అని సింగుపురం PHC medical officer doctor Lily మాట్లాడుతూ కిషోర్ బాలిక వికాసంపై గుంటూరులో శిక్షణ తీసుకోవడం జరిగిందన్నారు. శిక్షణా తరగతులకు జిల్లా స్థాయి resource persons DCPO KV Ramana, S Neeraja, T Sujatha, జిల్లాలో 30 మండలాల నుండి మెడికల్ ఆఫీసర్స్, ఉపాధ్యాయులు, జూనియర్ కళాశాల లెక్చరర్లు, ఈఓపిఆర్డీలు, సిడిపిఓలు, సూపర్వైజర్లు, మహిళా మార్గదర్శి ఎన్జిఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వర్క్ ఫోర్స్, మన టోటల్ వర్క్ ఫోర్స్ అంటే లేబర్ ఏదర్ అంటే మన వర్క్ ఫోర్స్ ఎంప్లాయ్మెంట్లో either it is government or private 42.5% ఉంది. అంటే హాఫ్ పర్సంటేజ్ మనకి డోమా ద్వారా జరుగుతున్న వేజ్ సీకర్స్ ఉంటారు కదా, దాని ద్వారా జరుగుతున్న వర్క్ ఫోర్స్ అది. సో ఇక్కడ మన టీనేజ్ ప్రెగ్నెన్సీ, చైల్డ్ మ్యారేజెస్ వల్ల మెయిన్ ఏమేమి జరుగుతుంది అంటే ఎక్కువ పెరుగుతుంది అంటే పుట్టిన వెంటనే చనిపోవడం కానీ, కొన్ని నెలల్లో ఆ బిడ్డ చనిపోవడం కానీ, ఇప్పుడు మనం చెప్పినట్టు డిసిప్లిన్చుకోకుండా వదిలేయడం వల్ల వాళ్ళకి ఆ ఫీడింగ్ ఉండకపోవడం వల్ల చనిపోవడం, లేకపోతే అన్హెల్తీ కండిషన్స్లో వదిలేయడం వల్ల వాళ్ళు ఇన్ఫెక్షన్స్ గురై చనిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతుంది. నెక్స్ట్ మెటర్నల్ మోర్టాలిటీ రేట్స్ కూడా, అంటే డ్యూరింగ్ డెలివరీ టైంలోనే వాళ్ళ ఆ మదర్ అనేది చనిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. స్టంటింగ్, మాల్ న్యూట్రిషన్ అంటే సరైన బరువు ఎత్తు లేని పిల్లలు పుట్టడం కానీ, మాల్ న్యూట్రిషన్కి లోనవడం అంటే వాళ్ళకి సరైన పోషకాహారం అందకపోవడం, ఇవన్నీ కూడా మనకి ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీస్, చైల్డ్ మ్యారేజెస్ వల్ల వచ్చే అంటే బ్యాడ్ ఎఫెక్ట్స్.
వాతావరణం అండ్ ఫ్రెండ్లీ నేచర్గా ఉన్నట్టయితే ప్రతి ఒక్క పిల్ల తాలూకా, ఆడపిల్ల తాలూకా మానసిక స్థితి కూడాను బాగుంటుంది. అండ్ వాళ్ళు ఓపెన్గా మాట్లాడడానికి కానీ, లేకపోతే ఏ విషయమైనా సరే సంకోచం లేకుండా తెలియజేసే అంత ధైర్యం, సాహసం చేయగలరని నేను అనుకుంటున్నాను. మెన్స్ట్రల్ హైజీన్ విషయానికి వచ్చేసేసరికి ప్రతి ఒక్కరు అమ్మో నాకు సైకిల్ వచ్చింది, టీచర్ ఇప్పుడు క్లాస్ అవుతుంది కదా, నాకు పంపించరేమో. Any person, any female child between the age to 9 to 17 అనే కాదు, ఎవరైనా సరే till the age of 45 years కూడా మెన్స్ట్రల్ సైకిల్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే శానిటరీ ప్యాడ్స్ అనేది ప్రతి 4 to 6 hours ఒకసారి మార్చుకోవాలి. They should do hand washing techniques. ముందర hand wash and after also hand wash చేసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. And we as a medical officer, ఒక మండలానికి కానీ లేకపోతే ఒక ప్రాంతానికి మెడికల్ ఆఫీసర్గానే కాకుండా ఒక సామాజిక వ్యక్తి బాధ్యతగా నేనేంటంటే ప్రతి ఒక్క ఆశా వర్కర్, MLHPs ఉన్నారు, ANMs ఉన్నారు, అండ్ స్కూల్ టీచర్స్, ప్రతి ఒక్కరితో కూడాను మేము మమేకమయ్యి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాల్సిన బాధ్యతగా నేను ఈ స్థాయికి వచ్చాను. So when it comes to a sanitary packet, sanitary pads సంబంధించి విస్పర్ అనో, స్టే ఫ్రీ అనో, అటువంటి కొనేటప్పుడు we'll wrap it in a black covers, we'll wrap it with a newspapers. ఆ అపోహ ఎందుకండి? అంత మొహమాటం లేకుండా సిగరెట్ ప్యాకెట్ పట్టుకుని తిరిగే మగవాళ్ళకి అదేం పెద్ద నామోషి అనిపించదు. It's a bad habit. But అమ్మాయికి మాత్రం మెన్స్ట్రల్ పీరియడ్ వచ్చింది అంటే నేను, ఓ my God, నేను ఇది కవర్ చేసుకొని తీసుకెళ్తాను. ఆ అపోహ అనేది తీసేయండి. ఆ మిస్కన్సెప్షన్స్ అనేవి ఉండకూడదని సరే ఉండకూడదని చెప్పి ఈ సెషన్ అనుకోండి. అండ్ ఏ మహిళ అయినా సరే స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ ఆ boldness and strongness not only with emotional support or physical support, it even with the nutrition. Anemia అంటారు, రక్తహీనత అని అంటారు. రక్తహీనత అంటే ఏంటి? మనకి HB 10 points కంటే తక్కువ ఉన్నట్టయితే రక్తహీనత. ప్రతి ఒక్క ఫీమేల్ మెన్స్ట్రల్ సైకిల్ ఒక 5 డేస్ అవుతుంది, she'll become weak, she'll become fatigue ఉంటుంది, ఎమోషనల్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ప్రతి ఆడవాళ్ళని మగవాళ్ళకి తెలియదని అంటలేదు, నా రీతిలోనే నేను చెప్పగలుగుతున్నాను.
లీడర్స్ అంటే వాళ్ళే కొంచెం మంచిగా మాట్లాడగలిగే వాళ్ళని మనం దాంట్లో వాళ్ళందరితో లీడర్షిప్ని కంటిన్యూ చేయగలిగిన వాళ్ళని, పాజిటివ్గా వాళ్ళందరితో ట్యాకిల్ చేయగలిగిన వాళ్ళని లీడర్గా పెట్టుకోవాలి. వాళ్ళ ద్వారానే వాళ్ళ ఎదురు ఇష్యూస్ని అడ్రస్ చేయాలి. వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని అన్నింటినీ కూడా క్లియర్ చేయాలి. వాళ్ళ ద్వారా ఏదైనా ఒకవేళ వాళ్ళ విలేజ్లో కానీ, వాళ్ళ ఫ్యామిలీస్లో కానీ, చైల్డ్ మ్యారేజెస్లో కానీ, లేదా ఎలాంటి ఏదైనా ఫిజికల్ అబ్యూజెస్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఇమ్మీడియట్గా రిలేటెడ్ అఫీషియల్స్ దృష్టికి కానీ ఆ అథారిటీస్ దృష్టికి కానీ వచ్చేటట్టు మనం చూసుకోవాలి. సో ఇది మనం చేయాల్సినవి. దీని తర్వాత ఎస్ఓపి వస్తుంది. ఆ ఎస్ఓపి ద్వారా మనం ఏం చేయాలి, తర్వాత ఎలా చేయాలి, రిపోర్టింగ్ మనం చేయాల్సిన రిపోర్టింగ్ ఏంటి అనేది తర్వాత చెప్తుంది. అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు మీకు సబ్జెక్ట్ వైజ్.